Hi everyone, welcome back to Suma Wonders. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు వచ్చేసి మీకు నేను meesho నుండి తెప్పించిన కొన్ని బ్యూటిఫుల్ sarees అయితే చూపించబోతున్నాను. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయండి. సో మీకు ఎవరికైనా ఏదైనా నచ్చి మీరు పర్చేస్ చేయాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో వాటన్నిటి కూడా లింక్స్ అయితే ఇచ్చాను. ఆ లింక్స్ ద్వారా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇంక ఇప్పుడు నేను వేసుకునే డ్రెస్ ఉంది కదా, ఇది కూడా నేను meesho పర్చేస్ చేశాను. అసలు ఎంత బాగుందంటే డ్రెస్ క్వాలిటీ, సిల్క్ ఫ్యాబ్రిక్ అండి, చాలా చాలా బాగుంది. సో ఇలా కంప్లీట్గా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ అనేది అయితే వస్తుంది. స్లీవ్స్ వచ్చేసి ఇలా అయితే ఇచ్చారండి. ఇక్కడ కూడా మనకి వర్క్ అనేది అయితే వస్తుంది. దుప్పట్టా కూడా చాలా బాగుంది, మంచి లైట్ కలర్ లో ఉంది. ఇందులో ఇంకా కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. మీకు నచ్చితే మీరు పర్చేస్ చేసుకోవచ్చండి. సో ఇంకా ఇప్పుడు మనకి meesho లో ఏంటంటే ఫస్ట్ సండే మనకి సేల్ అయితే ఉందండి meesho లో. సో ఈ సేల్ రోజు మీరు మిస్ అవ్వకుండా మీకు ఏవైతే నచ్చుతాయో అవన్నీ కూడా పర్చేస్ చేసుకోండి. Up to seventy percent off అనేది అయితే ఉంటుంది. మీకు అందరికీ కూడా తెలుసు కదా, every month first Sunday compulsory sale అయితే ఉంటుంది, మహా సండే సేల్ అండి. సో మిస్ అవ్వకుండా ఆ రోజు మీకు ఏవైతే నచ్చుతాయో వెంటనే ముందు రోజు నుండే కార్ట్లో యాడ్ చేసి పెట్టుకొని ఆ రోజు ప్రైస్ అనేది డ్రాప్ అయిపోతుంది కాబట్టి మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు అండి. అలానే మన ఛానల్లో కూడా ఎక్కువగానే వీడియోస్ అనేవి అయితే రిలీజ్ అవుతాయి, అవన్నీ కూడా చూడండి. మంచి కలెక్షన్ అయితే ఉంటుంది. ఇప్పుడు కలెక్షన్ అంతా కూడా మీకు చూపిస్తాను. చూసే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నా వీడియోస్ అన్ని కూడా మీకు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఫస్ట్ శారీ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ శారీ అండి. ఎంత బాగుందో అసలు sari, colour combination, cloth quality కూడా చూడండి, చాలా లైట్ వెయిట్ లో ఉంది. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. సో మీరు రెగ్యులర్ గా యూజ్ చేయొచ్చండి, రఫ్ అండ్ టఫ్, అస్సలు పాడవదు శారీ, చాలా బాగుంటుంది. చూడండి, మనకి శారీ వచ్చేసి ఇలా ఉంటుంది. మంచి పింక్ కలర్ కి ఇలా బ్లూ కలర్ బార్డర్ అనేది అయితే ఇచ్చారండి. ఫస్ట్ శారీ అంతా కూడా చూడండి, ఫ్యాబ్రిక్ మీకు దగ్గర నుండి చూపిస్తున్నాను, చాలా సాఫ్ట్ గా ఉంటుందండి ఫ్యాబ్రిక్ ఇది. సో దీనిపైన మనకి ఇలా థ్రెడ్ తోని లైన్ వచ్చేసి ఇలా సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు. సో పైన అంతా కూడా మనకి ఇలా మంచి బార్డర్ వస్తుందండి, జరీతోని బార్డర్ వస్తుంది. కింద కూడా ఇలా మనకి ప్రింట్ అనేది అయితే వస్తుంది. అలానే శారీ అంతా కూడా ఇలా మనకి ఫ్లవర్ డిజైన్ అయితే ఇచ్చారు. కింద చూడండి, కింద వచ్చేసి ఇలా బిగ్ సైజ్ బార్డర్ అనేది అయితే వస్తుంది. కంప్లీట్ జరీతోనే వస్తుందండి వీవింగ్. దీనికి పళ్ళు పాటు చూడండి, పళ్ళు పాటు వచ్చేసి ఇలా ఉంది, చాలా బాగుంది పళ్ళు పాటు అంతా కూడా. మిగతా శారీ అంతా కూడా చూడండి, ఆల్ ఓవర్ వస్తుంది మనకి ఇలా డిజైన్. సో దీనికి బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా ఇచ్చారు. ఇలా చిన్న చిన్నగా వైట్ కలర్ ప్రింట్ అనేది అయితే ఇచ్చారండి. సో ఇలా టూ సైడ్స్ మనకి బార్డర్ అనేది అయితే వస్తుంది. చాలా బాగుందండి శారీ మాత్రం, లైట్ వెయిట్ లో ఉంది. మీరు డైలీ వేర్ కైనా సింపుల్ గా బయట వెళ్ళినప్పుడు కట్టుకోవడం కోసమైనా కానీ పర్చేజ్ చేసుకోవచ్చు అండి. మంచి కలర్ కాంబినేషన్ చూసారు కదా ఎంత బాగుందో శారీ. చాలా ఫాలింగ్ అండి, కుచ్చుళ్ళల్లో కూడా మీకు చాలా ఫాలింగ్ లో వస్తుంది.
సో నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను. రీజనబుల్ ప్రైస్ లో అయితే ఉంది. మీకు నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ శారీ అండి. మంచి వైట్ కలర్ కి ఇలా పర్పుల్ కలర్ బార్డర్ ఇచ్చారు. దీనిపైన కంప్లీట్ జరీతో వీవింగ్ అనేది అయితే వస్తుంది. శారీ అంతా కూడా చూడండి, ఇదంతా ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇదంతా కూడా సిల్వర్ జరీ యూజ్ చేశారండి. సో ఇక్కడ కూడా చూడండి, మనకి ఈ ఫ్లవర్ అంతా కూడా సిల్వర్ జరీతోనైతే వస్తుంది. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇవన్నీ కూడా మనకి meesho లో చాలా కొత్తగా వచ్చిన కలెక్షన్ అండి. చూడండి, ఇలా ఉంటుంది మనకి శారీ అంతా కూడా. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. మంచి సిల్క్ ఫ్యాబ్రిక్ అండి ఇది. సిల్క్ ఫ్యాబ్రిక్ పైన మనకి ఇలా డిజైన్ అయితే ఇచ్చారు. సో ఇక్కడ చూసారు కదా మీరు, డిజైన్ అంతా కూడా ఇలా వస్తుంది. ప్లేన్ ఇలా పర్పుల్ పైన మనకి సిల్వర్ జరీతో వీవింగ్ వస్తుంది. అలానే ఇక్కడ లైన్ లాగా ఇచ్చారు. సో శారీ అంతా కూడా ఇలా జరీ వీవింగ్. బ్యాక్ సైడ్ చూడండి ఇలా ఉంటుంది. పైన కింద ఇలా సేమ్ ఇచ్చారు. శారీ అంతా మనకి ఆల్ ఓవర్ ఇచ్చారు చూడండి. ఇక్కడ బూటీస్ అంతా చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి శారీ స్టార్టింగ్ అండి. స్టార్టింగ్ నుండి మనకి ఇలా డిజైన్ స్టార్ట్ అయింది. ప్లెయిన్ క్లాత్ అలా లేదు. సో మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు అండి. నెక్స్ట్ మీకు బ్లౌజ్ పీస్ అలానే పళ్ళు పాటు చూపిస్తాను. ఇది వచ్చేసి పళ్ళు పట్టు అండి. ఇలా షార్ట్ లెంత్ పళ్ళు పాటు వస్తుంది, కంప్లీట్ బ్రొకెట్ తో వస్తుందండి. నెక్స్ట్ బ్లౌజ్ పీస్ చూడండి. బ్లౌజ్ పీస్ వచ్చేసి ఎంత బాగుందో, మంచి కంప్లీట్ గా జరీతోని వీవింగ్ వస్తుంది ఆల్ ఓవర్. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది. సో ఇందులో వచ్చిన బ్లౌజ్ పీస్ మీరు స్టిచ్ చేయించుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. నేనైతే ఈ శారీని హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను. మంచి క్వాలిటీతో ఉంది, డిఫరెంట్ కలర్ కాంబినేషన్. సో ఈ ఆ బ్లౌజ్ స్టిచ్ చేయించుకొని వేసుకున్నట్టయితే మీకు ఇంకా మంచి లుక్ అనేది అయితే వస్తుందండి. ఇది ఇంకా మనకి ఏంటంటే చాలా ఫాలింగ్ మెటీరియల్లో ఉంటుంది, లైట్ వెయిట్ లో ఉంది శారీ. మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. సింపుల్ గా ఏవైనా అకేషన్స్ కి అలా కట్టుకోవడానికి బాగుంటుంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ఒక ఫ్యాన్సీ శారీ అండి. ఇలా అయితే ఉంటుంది. దీనికి మంచి డిజైన్ అవే బ్లౌజ్ పీస్ అనేది అయితే ఇచ్చారు. ఫస్ట్ శారీ చూపిస్తాను మీకు. సో శారీ ఫ్యాబ్రిక్ అయితే ఎంత బాగుందంటే చాలా చాలా బాగుందండి. మంచి స్మూత్ ఫ్యాబ్రిక్, చాలా లైట్ వెయిట్ లో ఉంది. అసలు ఈ ఫ్యాబ్రిక్ గురించి మీరు ఆలోచించాల్సిన అవసరమే లేదు, అలా అయితే ఉంటుంది. చూడండి, శారీ అంతా కూడా మనకి పైన కింద ఇలా మనకి డిజైన్ అయితే ఇచ్చారు. ఇది సపరేట్ గా యాడ్ చేయలేదండి. ఇక్కడ చూస్తున్నారు ఫ్రంట్ బ్యాక్ వస్తుంది. అంటే ఈ శారీకి ఇలా స్టిచ్ చేశారండి. సో శారీకే కంప్లీట్ గా ఇలా మనకి స్టిచ్చింగ్ అనేది అయితే చేశారు. పైన కింద మనకి ఇలానే వస్తుందండి. సో పైన హాఫ్ నుండి స్టార్ట్ అవుతుంది, పళ్ళు పట్టు కూడా ఇలానే వస్తుంది. నెక్స్ట్ కింది కింద కూడా ఇలానే వస్తుంది. సో చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అండి, బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా చూడండి అసలు ఎంత బాగుందో, చాలా స్మూత్ గా లైట్ వెయిట్ లో ఉంది. ఇలా ఉంటుంది మనకి శారీ అంతా కూడా ఇలానే వస్తుందండి. నెక్స్ట్ బ్లౌజ్ పీస్ చూడండి. బ్లౌజ్ పీస్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగా ఇచ్చారు. సేమ్ నేను వేసుకున్న డ్రెస్ ఏదైతే ఫ్యాబ్రిక్ సేమ్ ఇది కూడా అదే ఫ్యాబ్రిక్ లో అయితే ఉందండి.
బాగుంది ఫ్యాబ్రిక్ అంతా కూడా. సో ఇలా ఉంటుంది మనకి. మిగతా బ్లౌజ్ పీస్ అంతా కూడా ఇలా చిన్న చిన్నగా థ్రెడ్ వర్క్ అనేది అయితే వస్తుంది, ఇలా ఫ్లవర్ డిజైన్ వస్తుంది. సో ఇంకా స్లీవ్స్కి వచ్చేసి ఇలా కట్ వర్క్ ఇచ్చారండి. అలానే ఈ మిడిల్లో వచ్చిన ఈ అంతా కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇందులో మనకి కంప్లీట్ జరీ అండ్ ఇంకా థ్రెడ్ వర్క్ అనేది అయితే యూజ్ చేశారు. ఇలా ఉంటుంది. ఇది మనకి స్లీవ్స్కి వస్తుందండి. శారీ వచ్చేసి ఇలా అయితే ఉంది. సో ఎంత బాగుందో ఇదైతే మీరు డ్రెస్ కి కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు అండి, బాగుంటుంది. మీరు ఎలా అయినా యూజ్ చేయొచ్చు. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను. తక్కువ ప్రైస్ లో మంచి క్వాలిటీతో ఉంది. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదండి. అసలు మామూలుగా లేదు శారీ గురించి అసలు నేను ఏమి చెప్పాల్సిన అవసరం లేదండి. డైరెక్ట్ డిస్క్రిప్షన్ లోకి వెళ్ళేసి మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అంత మంచి బెస్ట్ క్వాలిటీతో ఉంది. చాలా చాలా బాగుంది శారీ. సో ఎంత బాగుందంటే ఈ కలర్ కాంబినేషన్, మెయిన్ గా కలర్ కాంబినేషన్ అయినా ఈ డిజైన్ ఎంత చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి మనకి టస్సర్ సిల్క్ టైప్ అయితే వస్తుందండి శారీ అంతా కూడా. So light blue colour fabric మీకు దగ్గర నుండి చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉంటుంది. లైట్ బ్లూ కలర్ కి ఇలా మంచి బార్డర్ ఇచ్చారు. చాలా ఫాలింగ్, లైట్ వెయిట్ లో ఉంటుంది. సో ఇది ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. సో మనకి శారీ అయితే ఇలా ఉంటుందండి. అసలు మీకు చూస్తేనే తెలుస్తుంది కదా ఎంత బాగుందో, నేను చెప్పాల్సిన అవసరం కూడా లేదండి, అంత బాగుంది శారీ. సో కింద అంతా కూడా ఇలా మంచి బిగ్ సైజ్ బార్డర్ అనేది అయితే ఇచ్చారండి. ఈ డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో, ఇలా వస్తుంది. కింద వచ్చేసి మనకి ఇలా జరీ బార్డర్ అనేది అయితే ఇచ్చారు. పైన వచ్చేసి ఇలా స్మాల్ సైజ్ బార్డర్ అనేది అయితే వస్తుందండి. ఫాలింగ్ అంటే ఫాలింగ్ మెటీరియల్, చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ ఇది. సో ఇంకా ఇంతకంటే ఎక్కువనైతే నేను చెప్పలేను, అంత మంచి బెస్ట్ క్వాలిటీ. అసలు ఈ పళ్ళు పాటు చూడండి ఎంత ఎక్కువగా ఇచ్చారో. మామూలుగా అయితే మనకి షార్ట్ లెంత్ వస్తుంది కదా, సో ఇది వచ్చేసి చాలా ఎక్కువగా ఇచ్చారు చూడండి. దీనిపైన వచ్చిన డిజైన్ కూడా అసలు ఎంత బాగుందో, చాలా బాగా ఇచ్చారండి. ఈ పళ్ళు పట్టు అంతా కూడా మంచి డిజైన్ ఇచ్చారు, అలానే టజిల్స్ కూడా ఇచ్చారు. సో శారీ అంతా కూడా ఇలానే వస్తుంది మనకి. దీనికి బ్లౌజ్ పీస్ వచ్చేసి చూపి సో దీనికి బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వస్తుందండి. ఇక్కడ నుండి మనకి శారీ అనేది స్టార్ట్ అవుతుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి, ఇలా ప్లెయిన్ వస్తుంది. పైన కింద మనకి ఇలా సింపుల్ గా బార్డర్ అనేది అయితే ఇచ్చారు. సో ఇది స్టిచ్ చేయించుకొని శారీ కట్టుకోండి, అసలు ఎంత బాగుంటుందో రియల్ గా చెప్తున్నాను. హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై అవుతారండి, అసలు డిసప్పాయింట్ అవ్వరు, అంత మంచి బెస్ట్ క్వాలిటీతో ఉంది. సో నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను. మీకు నచ్చితే వెంటనే అసలు ఏమీ ఆలోచించకుండా పర్చేస్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదండి, మంచి పర్పుల్ కలర్ లో ఉంటుంది. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇచ్చారు. సో నార్మల్ సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా అండి, సో అలాంటి ఫ్యాబ్రిక్ పైన మనకి ఇలా హెవీగా డిజైన్ అయితే వస్తుంది. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను మీకు.
చూడండి, శారీ వచ్చేసి ఇలా ఉంటుంది. ఓవరాల్ గా చూడడానికి లుక్ వైజ్ గా బాగుందండి. బట్ మనకి ఇది ఏంటంటే సిల్క్ ఫ్యాబ్రిక్, ఈ ఎడ్జెస్ కూడా చాలా షార్ప్ గా అయితే ఉన్నాయండి. షార్ప్ ఎడ్జెస్ అయితే ఉంది. సో దీనిపైన డిజైన్ అంతా కూడా చాలా బాగా ఇచ్చారండి. ఇలా మంచి జరీతో వస్తుంది. పైన వచ్చేసి జరీ బార్డర్ వస్తుంది. ఇందులో సిల్వర్ అండ్ ఇంకా గోల్డ్ జరీ అనేది అయితే యూజ్ చేశారు. కింద వచ్చేసి ఇలా బార్డర్ అనేది అయితే ఉంటుంది. అంటే చూడటానికి మనకి పట్టులాగా ఉండేలాగా చేశారండి ఇమిటేషన్ లో. బట్ ఈ ఎడ్జెస్ వచ్చేసి షార్ప్ గా ఉంటాయి. నేను అంతగా అయితే రికమెండ్ చేయట్లేదు. సో ఈ ప్రైస్ ఎంత ఉందో నాకు గుర్తులేదండి. ఒకవేళ చాలా తక్కువగా ఉంటే మీకు ఓకే అనిపిస్తే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. శారీ వచ్చేసి ఇలా అయితే ఉంటుందండి. కంప్లీట్ ఇలా పళ్ళు పట్టు వచ్చేసి ఇలా ఇచ్చారు, చూస్తున్నారు కదా. నెక్స్ట్ బ్లౌజ్ పీస్ చూపిస్తాను మీకు. సో స్టార్టింగ్ లో దీనికి ప్లేన్ వస్తుందండి. ఇలాంటి sarees కి ప్లేన్ వస్తుంది. చూసారు కదా, చాలా ఎక్కువ ఉంది. అంటే ఫ్రంట్ నుండి మనకి బ్యాక్ సైడ్ కూడా వస్తుందండి ప్లేన్ పార్ట్ అనేది. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా వస్తుంది. సో నేనైతే అంతగా రికమెండ్ చేయట్లేదండి శారీని. మీకు ఒకవేళ ఓకే అనిపిస్తే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో చూసారు కదా అండి, meesho నుండి తెప్పించిన బ్యూటిఫుల్ sarees కలెక్షన్ అంతా కూడా. మీకు ఎవరికైనా ఏదైనా నచ్చి మీరు పర్చేస్ చేయాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో వాటికి సంబంధించిన లింక్స్ అయితే ఇచ్చాను. ఆ లింక్స్ ద్వారా మీరు ఈజీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నా వీడియోస్ అన్ని కూడా మీకు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ ద్వారా వస్తాయి.